Welcome to double five T V news. కూటమి ప్రభుత్వం తమని ఎన్ని ఇబ్బందులు పెట్టినా వైసీపీ జెండాను వదలమని ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి స్పష్టం చేశారు. దొనకొండ మండలం ఆరవల్లిపాడు తిరునాళ్లలో వైసీపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రసంగించారు. వైసీపీ కోసం కష్టపడుతున్న ప్రతి కార్యకర్తకు పార్టీ అండగా ఉంటుందని ఆయన అన్నారు.
అయినా కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ అందరి సపోర్ట్ జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను నడుం కట్టి మన మీద ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేము వైఎస్ఆర్సీపీ జెండాను వదలమని చెప్పేసి ప్రతి ఒక్క కార్యకర్త కూడా, జగన్మోహన్ గారి కోసం అండగా ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త కూడా మరీ మరీ నమస్కారాలు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవడం తథ్యం. కార్యకర్తలందరికీ జగన్మోహన్ ఒకటే చెప్పాడు, ఈసారి ఎలక్షన్ లో జగన్మోహన్ గారు టూ పాయింట్ ఓ చూస్తారు, పేద ప్రజల కోసం అండగా ఉంటాడు. రండి, అటువంటి నాయకుడు మన రాష్ట్రానికి కావాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ, మన జిల్లాకి పొగాకు మీద పోరాటం చేసుకోవడం కోసం ఈ నెల చివరికి కూడా జగన్మోహన్ గారు వస్తారు కాబట్టి ఎవరు రైతులు అధైర్యపడద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. అయ్యా, నాదో ఒక చిన్న విన్నపం. ఆ ప్రభ.